నమస్తే, welcome to TV2 Telugu News.
ఈరోజు ప్రశాంతమ్మ ఆమె పోటీ చేయాలనుకోవడం, పార్టీ మారడం, భర్తను మార్చడం ఇవంతా ఆమె వ్యక్తిగతం, ఆమె ఇష్టం. ఆమె భర్త ఆమె వాళ్ళ ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఏమైనా చేసుకుంటారు. కానీ తన సహచర అట్లీస్ట్ ఆమె అక్కడ కూడా మరిచింది, అట్లీస్ట్ తన సహచర ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తున్నటువంటి ఆమె ఈరోజు ఎంచుకున్నటువంటి బూటకపు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలను కూడా ఆ అన్న ఓడిపోతాడు, ఈ అన్న ఓడిపోతాడు, పాపం అన్న, పాపం బావ, పాపం మామ, పాపం ఆమె. ఇటువంటి అంటే నీ పోటీ చేసే పార్టీ మీదే నీకు నమ్మకం లేకపోతే ఎందుకమ్మా నువ్వు రాజకీయంలోకి రావడం, ఎందుకమ్మా పోటీ చేయాలనుకోవడం? చెప్పండి, ఒక్కసారి ఆలోచన చేయండి. నీ భర్తకి వెన్నంటుగా ఉండి ఆయనకి సహాయ సహకారాలు అందిస్తూ ముందుకు పోయి ఉండొచ్చు, అది నీ ఇష్టం అనుకో, నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. కానీ సంస్కారం అనేది లేదు అనేది నీ మాటల ద్వారా ప్రతి క్షణం తెలుస్తూనే ఉంది. ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో కూడా మాకు అడుగడుగునా మేము ప్రచారంలో తిరుగుతూ ఉండేటప్పుడు మాకు శత్రుపక్షం, మాకు అపోజిషన్గా ఉన్నటువంటి అన్న కూడా ఇలాగే నోటి దులతో ఏదేదో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఉంటాడు. పాతూరుకు వచ్చి చించేస్తాం, దున్నేస్తాం, అది ఇదని. పాతూరులో కావలి నియోజకవర్గంలోనే కాదు, పాతూరు ముద్దుబిడ్డ, పాతూరు ముద్దుబిడ్డ అని ఎమ్మెల్యే గారిని ఎప్పుడూ మేము ముద్దుగా పిలుచుకుంటాం, మా చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, స్నేహితులు అందరూ కూడా. ఎందుకంటే ఆయన పుట్టిన ప్రాంతం అది. అక్కడ ఆయన్ని వదిలేసి ఇంకొక ఆయనకు గౌరవం వస్తుంది అని భావించడం ఎంత ఆలోచన లేని పనో ఈరోజు ఈ శాంతమ్మ, ప్రశాంతమ్మ ప్రశాంతతను కోల్పోయి అశాంతిని లోపల నింపుకొని మాట్లాడిన మాటలే, నిబద్ధత లేకుండా మాట్లాడిన మాటలకి తిరిగి ఆమె విఘ్నతకే మా సోదరి మండలం అందరూ చెప్పినట్టుగా మీరు ఇక్కడికి వచ్చినా సరే, మమ్మల్ని అందరినీ కోవూరుకు రమ్మన్నా సరే, మీరు మా ఎమ్మెల్యే గారి గురించి, ఎమ్మెల్యే గారి సంస్కారం గురించి మర్చిపోయి మీరు ఈ విధంగా మాట్లాడడం అనేది ఎంత తప్పో మీకు మీరు కామ్గా కూర్చొని ఒక 5 నిమిషాలు ఆలోచన చేయండి. నేను ప్రతాపన్నని ఎందుకన్నానా అని ఒక్కసారి ఆలోచన చేయండి. ఎందుకంటే మిమ్మల్ని ఎంత గౌరవంగా చూశారో మా సోదరి మండలందరూ చెప్పున్నారు. మీరు ఒక వాటర్ ప్లాంట్కి 2 లక్షలు ఖర్చు పెడితే ఆ రోజు విపిఆర్ గారు ప్రతి ప్లాంట్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు స్వచ్ఛంగా మా ప్రతాపన్నతో అంటుంటే నేను పక్క నుండి విన్నాను, అన్నా దేనికన్నా నేనిచ్చింది కేవలం 2 లక్షలు మాత్రమే, మీరు దానికోసం 10 లక్షలు ఖర్చు పెడుతున్నారన్నా, ఇటువంటి వాటర్ ప్లాంట్లు ఎన్నో వస్తాయన్నా మీరు ఇచ్చేది. అటువంటి చేతికి ఎముక లేనటువంటి మా ప్రతాపన్న గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడం, మీరు మాట్లాడిన ఆ పదాన్ని మేము అనడానికి కూడా మా మనసు అంగీకరించడం లేదు. మా అన్న గురించి మీరు అన్న ఆ పదాన్ని అనడానికి కూడా మా మనస్సాక్షి ఒప్పుకోవడం లేదు. ఎందుకంటే ఆ పదాన్ని మా అన్నకి ఏ విధంగా కూడా అనర్హుడు. ఎందుకంటే 5 సార్లు పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే, గెలిచింది 2 సార్లైనా ఒకసారి 5,000, రెండోసారి 15,000, రేపు 45,000 మెజారిటీతో హ్యాట్రిక్ విజయాన్ని సాధించి మంత్రిగా తిరిగి కావలి నియోజకవర్గంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయేటటువంటి మంచి వ్యక్తి, మంచి దంపతులు కూడా వారు. ఇక్కడ అన్న లేకపోయినా అక్క కూడా అదే అన్నతో సమానంగా ఎన్నో అందరినీ కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సోదరిని సోదరీమణిని ఆదరించే సంస్కృతి వారిది. వారిని మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది నూటికి ముమ్మాటికి తప్పు అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా ఎమ్మెల్యే గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి పత్రికా సోదరులందరికీ సోదరిమణులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.